I'm living in Kundan బాగ్లో ఐఏఎస్ క్వార్టర్స్లో ఉంటున్నా, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటున్నా. ఆ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నా సరే ఒక లిఫ్ట్లో ఫైవ్ ప్రెస్ చేస్తే మా ఫ్లోర్కి వస్తాము, ఒక లిఫ్ట్లో ఫోర్ ప్రెస్ చేస్తే మా ఫ్లోర్కి వస్తాం. సో నేను స్విగ్గీ లిషియస్ వాటిలో ఫిఫ్త్ ఫ్లోర్ గోదావరి బ్లాక్ అని రాస్తా. గోదావరి బ్లాక్ అనేది ఒక ఇమాజినరీ క్రీచర్, ఎందుకంటే అక్కడ ప్రాణహిత అని రాసింది, తుంగభద్ర అని రాసి, గోదావరి ఎవరికీ తెలియదు. సో వాళ్ళు ఫస్ట్ కిందకు వచ్చి కాల్ చేస్తారు, ఎక్కడండి అంటే ఫిఫ్త్ ఫ్లోర్ అంట. Then ఏ లిఫ్ట్ ఎక్కారండి? ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికో వస్తారు, వచ్చిన తర్వాత కనిపించరు. Then I say గట్టిగా మాట్లాడండి, గట్టిగా వినిపిస్తే నా వాయిస్ వినిపిస్తుందా, వినిపిస్తే ఆ సైడ్ రండి అంట. ఇది every day story. It is not one day two days, every day this is my life. ఆ లిషియస్ వాళ్ళు నెలకు ఒకసారి ఎవరో చికెన్ తెచ్చి మా ఇంట్లో పెట్టేసి వెళ్తారు. అప్పుడు మేము అరే చికెన్ వచ్చింది ఎవరిది ఎవరిది అనుకుంటే, then పాపం మా పక్కోళ్ళు కిందోళ్ళు పైన వాళ్ళు వచ్చి మీ మీ ఇంట్లో చికెన్ ఉందా అండి అంటే అవునని చెప్పిస్తాం. So this is this happening to me, so it must be happening to you all also. చెత్త కలెక్ట్ చేసుకునే వాళ్ళు రోజు మీ ఇంటికి వచ్చి చెత్త కలెక్ట్ చేసుకోవాలి, బట్ అది అవ్వట్లేదు. మీకు తెలుసు, నాకు తెలుసు, మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు రావట్లేదు, మేము మేము సఫర్ అవుతున్నాం.